ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకువచ్చారంటే, తల్లి, అసలు నువ్వు రాత్రులు నిద్రపోకుండా అల్లాడిపోతున్నావు కదా, కంట నీళ్లు పెట్టుకుంటున్నావు కదా, అందుకేనమ్మా నీతో మాట్లాడాలని వచ్చాను. ఇప్పుడే ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా, అలక్ష్యం చేయకుండా నీ బాబా చెప్పేది ఒక్కసారి చూడు. తరువాత నీ జీవితంలో ఎలాంటి మార్పు వస్తుందో నువ్వే తెలుసుకుంటావు. నమ్మి వెంటనే ఇది వినుబిడ్డ, ఇది కేవలం నీకోసం మాత్రమే. వింటావు కదా, అస్సలు వదులుకోకు అని బాబాగారైతే చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో ఇలా అన్నీ కూడా స్వయంగా మన Sai తండ్రి మాటల్లోనే విందామా? బిడ్డా, నీ కష్టాలు సమస్యలతోనే నీ జీవితాన్ని గడిపేస్తున్నావు కదా, అందుకే కదా నువ్వు ప్రశాంతంగా నిద్ర కూడా పోలేకపోతున్నావు. నీకోసమే నీ Sai తండ్రి ఈ సందేశాన్ని తీసుకొచ్చారు. ఇది జాగ్రత్తగా చివరి వరకు విన్నావంటే నువ్వు ఎప్పుడు ఏం చేయాలో అన్నీ కూడా నీకు అర్థమవుతాయమ్మా. నీ జీవితంలో మంచి రోజులను నేను తీసుకుని వస్తాను. అవును తల్లి, నీ బాబా చెప్ ఏం చెప్పినా నీకోసమే కదమ్మా. నీతో మాట్లాడడానికే కదా నేను అంత దూరం నుండి వచ్చాను చెప్పు. మరి నా ఈ మాటలు నీకు చెవిన పడుతూ ఉన్నా సరే నువ్వు ఎందుకు పట్టించుకోకుండా ఎక్కడో ఆలోచిస్తూ ఉన్నావు? ఇది విను, మనసు చాలా హాయిగా ప్రశాంతంగా ఉంటుంది. నీలో ఉన్న కష్టం, బాధ, దిగులు అన్నీ కూడా మాయమైపోతాయి. నమ్మకం కుదరడం లేదా? నీ Sai మీద నమ్మకం లేదా? అయితే జాగ్రత్తగా విను, అన్నీ కూడా నీకు స్పష్టంగా అర్థమవుతాయి బిడ్డ. నీ బాబా నీ కోసంగా తీసుకొచ్చిన ఈ చక్కటి సందేశాన్ని నువ్వు విన్నావు అంటే జీవితం తప్పకుండా మారుతుందమ్మా. అవును తల్లి, నీ జీవితంలో ఉన్న ప్రశ్నలన్నిటికీ సమాధానం ఇవ్వబోతున్నాను. చేదు చేదు జ్ఞాపకాలను, నీ మనసులో ఉన్న భయాన్ని పక్కన పెట్టు. అలా నీ మనసుకు నువ్వే ధైర్యం చెప్పుకోమ్మా. ఇలానే ఇన్ని రోజులు గడిపేశావు కదా, కానీ రాత్రి సమయంలో నీ వల్ల కావడం లేదు కదా. బాబా, పడుకుంటే ఆలోచనలతో నాకు తెలియకుండానే కన్నీరు కారిపోతుంది Sai. ఎందుకు ఇలా అంటుంది అనుకుంటున్నావా? నువ్వు ఎన్ని మర్చిపోదామనుకుంటున్నా, కళ్ళు మూసుకున్నా నీ చేదు జ్ఞాపకాలు, పడ్డ అవమానాలు అన్నీ నీకు గుర్తు వస్తున్నాయి కదా. అందుకే కదా నీ కళ్ళ నుండి కన్నీరు కారుతుంది. ఏదైతే నువ్వు మర్చిపోవాలనుకుంటున్నావో ఆ విషయాలే నీ కళ్ళ ముందు కనిపిస్తున్నాయి కదా. అందుకే కదా నీకు ప్రశాంతత లేదు, నిద్ర లేదు. ఏం చేయాలో తెలియకుండా ప్రశాంతంగా కంటి నిండా నిద్రపోయి ఎన్ని రోజులైందో కదా.
అందుకే కదా బి బిక్కు బిక్కున ఏడుస్తూ ఉన్నావు, ఆలోచనలోనే ఉండిపోతున్నావు. ఇక ఆలోచనలోనే తెల్లారిపోతుంది. ఈ కష్టమైన రాత్రిని ఎలా తట్టుకోవడం బాబా? ఎక్కడ దాక్కున్నా సరే నా నీడ నాతోనే ఉంటుంది కదా. అలానే మీ జ్ఞాపకాలు ఎక్కడికి వెళ్ళినా, సప్త సముద్రాలు దాటినా సరే నీ Sai ఆలోచనలు జ్ఞాపకాలు నీతోనే ఉంటాయమ్మా. భయపడకు తల్లి. నీ మనసుని కాస్త కట్టుబాటు చేసుకో, అదుపు చేసుకో. ఎవరైనా చెబుతారు, కానీ చెప్పే వాళ్ళకి సులభమే, కానీ అది అనుభవించే వాళ్ళకే ఆ కష్టమేంటో తెలుస్తుంది. అది నాకు కూడా తెలుసమ్మా. నీ బాబాకి ఏం తెలియకుండా ఉంటుంది చెప్పు? ఎంతమందితో పోరాడాలనుకున్నా సరే నీ బాధ తీర్చేవారు లేరు కదా. నీ బాధ ఎవ్వరూ కూడా తీర్చలేనిది. కానీ తల్లి, ప్రశాంతమైన మనసుతో కంటి నిండా నిద్రపోయే రోజులు నీకు దగ్గరలోనే ఉన్నాయమ్మా. అసలు ఉన్నాయా లేవా అని అనుకుంటున్నావు కదా. ప్రశాంతంగా నేను నిద్రపోగలనా బాబా అని నీ మనసులో ఆలోచనలు ఉన్నాయి కదా. ఒక్కటి గుర్తుపెట్టుకోమ్మా, ఆ రోజులు నీకు దగ్గరలోనే ఉన్నాయి. నువ్వు ఈ Sai బిడ్డవి, నన్నే నమ్ముకున్న నా ప్రియమైన బిడ్డవి నువ్వు. నా బిడ్డలకి తల్లి తండ్రిని అన్నీ కూడా నేనే రక్షించుకుంటూ ఉంటాను. ఎవరైనా సరే నన్ను వద్దు అని వెళ్ళినా కోప్పడను. అలానే నువ్వు కూడా ఎవరు నిన్ను వద్దు అని అనుకున్నా సరే కోప్పడొద్దు తల్లి, బాధపడకు. బంధాలు తెగిపోయాయో లేదా దూరం అయిపోయారు అని కంగారు పడి ఏడవద్దు తల్లి. బంధాలు దూరం కాకపోవచ్చు, కాకపోవచ్చు, దగ్గరవచ్చు, దగ్గర కాకపోవచ్చు. అలాని వాటికే కృంగిపోతే ఎలా అమ్మా? ఎలాంటి ప్రేమ బంధాలు ఇక్కడ శాశ్వతం కాదు తల్లి. వాళ్ళు ఎవ్వరు నిన్ను వాళ్ళెవరు చెప్పు నిన్ను వదిలి వెళ్ళడానికి? నీకంటూ ఒక జీవితం ఉంది, నీకంటూ ఆలోచనలు ఉన్నాయి. అలాంటప్పుడు ఎవరో వెళ్ళిపోయారని, ఎవరో నిన్ను తిరస్కరించారని, ఎవరో నీకు శాశ్వతంగా దూరమయ్యారని నీ ఆనందాన్ని నువ్వే దూరం చేసుకుంటావా చెప్పు? ఇలా అయితే ఎలా బిడ్డ? నీ Sai తండ్రి నీకు ఎప్పటికీ తోడుగా ఉంటారమ్మా. నీ కష్టాలు బాధలు నాతో చెప్పుకుంటున్నావు కదా, ఇక నీకు దిగులెందుకు? నా బిడ్డ ఎప్పుడు ఎవ్వరి దగ్గర చేయి చాచడం నాకు అస్సలు నచ్చదు. ఎవరు పిలిచినా పరిగెత్తుకుని వెళ్లకు. వాళ్ళకి వంగి వంగి నమస్కారాలు చేయాల్సిన అవసరం లేదు. నీ అవసరం కోసం, వాళ్ళ అవసరం కోసం నిన్ను పిలుస్తారు. వాళ్ళ అవసరాల కోసం నిన్ను వాడుకుంటారు. జాగ్రత్త. నీపై ప్రేమతో కాదు అని తెలుసుకో. అలాంటి సందర్భంలో నీ బాబాకు చాలా కష్టంగా బాధగా ఉంటుంది. అందరికీ నువ్వు వంగి వంగి నమస్కారాలు చేస్తే నీ విలువ నువ్వే తగ్గించుకున్నట్లు కదా.
అలా చేస్తే నా బిడ్డ అలా ఉంటే నా నీ తండ్రిగా నాకు బాధే కదా. అలా ఎప్పుడూ కూడా చేయకు తల్లి. ఎవ్వరి దగ్గర కూడా నువ్వు తక్కువ కావడం నాకు అస్సలు ఇష్టం లేదు. నీ ప్రేమతో మాత్రమే కాదమ్మా, నిన్ను అభిమానించే వాళ్ళు నీకు ఉన్నారు. అలాంటి వాళ్ళకి నువ్వు వారితో నిజాయితీగా ఉండు. అలాంటి సందర్భం నీకు చాలానే వస్తూ ఉంటాయి. కాస్త ఓపికతో ఉండు చాలు. నువ్వు వాటిని గుర్తించడం లేదు అంతే. నీపై ప్రేమతో ఎవరున్నారో తెలుసుకోలేకపోతున్నావు. నటించే వారిని నమ్ముతూ ఉన్నావు. నీకంటూ నమ్మకమైన వ్యక్తులు చాలామంది ఉన్నారు బిడ్డ. ఎలాంటి సందర్భాల్లో, కొన్ని కొన్ని సందర్భాల్లో నీ సాయికి కూడా నిన్ను చూస్తే కష్టం అనిపిస్తుంది. ఎన్ని కష్టాలు పడిందో నా బిడ్డ, ఎన్ని బాధలు దిగమింగావు. అవన్నీ తలుచుకుంటే నాకే బాధగా ఉంది. ఇక వాటన్నిటికీ ఫలితంగా నీకు మంచి అద్భుతం జరగబోతుందమ్మా. నీకు నీడగా నీ బాబా ఉన్నారు. సంతోషంగా ఉండు. జరుగుతుంది బిడ్డ, కాస్త ఎదురు చూస్తూ ఉండు చాలు. బాబా ఇప్పటి వరకు ఎదురు చూసి ఎదురు చూసి అలసిపోయాను అని అనుకుంటున్నావా? ఇక దిగులు పడకు, అన్నీ జరుగుతాయి. నీ Sai సత్యవాకు నీకు అందించేస్తాను. ఇక నువ్వు గ గడిచిపోయిన కాలం ఒక్కసారి గుర్తు గుర్తు తెచ్చుకో. అనుకోని విధంగా నువ్వు కోరిన కోరికలు ఎన్నిసార్లు నెరవేర్చి పెట్టానో చూడు. ఆలోచించమ్మా. అప్పుడు సంతోషాన్ని నాతో పంచుకున్నావు కదా. నేను కటిక కష్టాల్లో కూడా నిన్ను చూస్తున్నాను అని నా దగ్గర ఎంతో బాధ బాధపడినప్పుడు ఆ కష్టాల ఊబిలో నుంచి నేను బయటికి తెచ్చానా లేదా నువ్వే ఆలోచించు. కాబట్టి దేనికి కూడా నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదు, కంగారు పడాల్సిన అవసరం లేదు, ఎవ్వరికి నువ్వు వంగి వంగి నమస్కారాలు చేయాల్సిన అవసరం లేదు, ఎవరి కాళ్ల కింద నువ్వు బ్రతకాల్సిన అవసరం లేదు. ఎవరో వస్తారో ఏదో చేస్తారో అని నువ్వు ఎదురు చూస్తూ ఉంటే నీ జీవితాన్ని నువ్వు జీవించలేవు. బిడ్డా, నువ్వొక్కటే ఇక్కడ కష్టాలు పడుతున్నావని అనుకోవద్దు. అందరూ కష్టాలు పడుతున్నారు, అందరూ బాధలు అనుభవిస్తున్నారు. మరి ఎవ్వరూ తీర్చలేని కష్టాలు మునిగిపోయి ఉన్నారు కూడా. అవి నీకు లేవు అని బాధపడకు, అవి నీకు లేవు అని సంతోషపడు తల్లి. ఎందుకు బాధ? నువ్వు ఈ సాయికి ఎంతో ప్రియమైన బిడ్డవు. ఉన్నదానిలోనే సంతృప్తిగా ఉండు. నేను కూడా అదృష్టవంతుల్ని, నాకు కూడా అదృష్టం పట్టబోతుంది అని సంతోషంగా ఉండమ్మా. నేను కూడా అన్నిటిలో గెలుస్తాను, నాకు కూడా విజయం వస్తుంది, నా బాబా అందిస్తారు అని గట్టిగా నమ్ము. దానికోసంగా కష్టపడు, శ్రమించు, అన్నీ జరుగుతాయి. బిడ్డా, ఒకటి పోగొట్టుకుంటే మరొకటి ఖచ్చితంగా చేరుతుంది అని గుర్తుపెట్టుకో.
ఎప్పుడు నేను చెప్పే మాటే కదా అని నిర్లక్ష్యం చేయకమ్మా. ఇవి సత్యాలు, సత్యవాక్కులు. ఒకటి పోతే మరొకటి ఖచ్చితంగా వస్తుంది. ఇది నువ్వు మనస్ఫూర్తిగా నమ్ము. నువ్వు పోగొట్టుకున్నది మంచిది కాదు అని కాలం తెలిసేలా చేస్తుంది. అందుకే భగవంతుడు నీకు ఇవ్వలేదు అని తెలుసుకో. ఏం జరిగినా సరే నీ మంచికే అని అర్థం చేసుకోమ్మా. ఈ సత్యాన్ని నువ్వు తెలుసుకుంటే ఇక నీ కళ్ళల్లో కన్నీరే రాదు. ఒక్కసారి మనసుతో కళ్ళు మూసుకుని ఆలోచించు. నీ మనసుతో ఆలోచిస్తే ఏది నిజం, ఏది అబద్ధమో, నీకోసంగా ఏది కాదో, నీదైంది ఏదో తెలుస్తుంది. మనసులో బాధ పెట్టుకుని పైకి సంతోషంగా ఉండడం కష్టమైన విషయమే. కానీ సంతోషంగానే ఉంటే అది కష్టమేమి కాదు కదా తల్లి. ఆలోచించు. నిద్ర లేకుండా కన్నీరు కార్చడం మానేసి సంతోషంగా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించు. ఏం చేసినా జరిగేది జరుగుతుంది అని అర్థం చేసుకోమ్మా. ఈ ఆలోచన నువ్వు నీలో నిలుపుకోవాలి. మొదటిగా నువ్వు ప్రకృతి నిర్ణయాన్ని తెలుసుకో. అన్ని సందర్భాలు మనుషులకు మారుతూ ఉంటాయని గ్రహించు. కాలం మారుతూ ఉంటే నువ్వు కూడా మారాలి. నీ ఆలోచనలు మారాలి. సంతోషంగా ఉన్న వాళ్ళకి ఏదో ఒక సందర్భంలో దుఃఖం రావచ్చు. కష్టాలు దుఃఖాలు అనుభవించే వారికి సంతోషాలు ఆనందాలు తప్పకుండా వస్తాయి. ఇది కాలం ఇచ్చే తీర్పు తల్లి. కాలం అనేది సుఖం దుఃఖం అందరికీ అందిస్తుంది. కాలం మారుతూ ఉంటుంది కదా, అలానే అన్నీ మారుతాయి. సంతోషంగా ఉండు. నాకు ఏదీ జరగలేదు అని మాత్రం ఎప్పుడూ వ్యతిరేకమైన ఆలోచనలు చేయకు. నాకు అన్నీ జరుగుతాయి, నా బాబా జరిపిస్తారు అని నువ్వు ఎప్పుడైతే నన్ను నమ్మడం మొదలెడతావో, ఎప్పుడైతే నన్ను అర్థం చేసుకోవడం మొదలెడతావో, ఇక నీకు దుఃఖం అనేదే రాదు, కళ్ళ నుండి కన్నీరే రాదు. ఏదైనా నీ జీవితంలో కోల్పోయినా వెళ్ళిపోయినా సరే అది నీ మంచికే అని తెలుసుకో అమ్మా. అలా నువ్వు తెలుసుకొని నీ మనసును ఎప్పుడైతే నీకు నువ్వే ధైర్యం చెప్పుకుంటావో బిడ్డా, ఇక ఆ క్షణం నుంచి నీ జీవితంలో నువ్వు ఏది కోరితే అది నీ కళ్ళ ముందు ఉంటుంది. నువ్వు ఏది తలపెట్టినా సరే నీకు అందులో విజయమే వస్తుంది. కాబట్టి తెలిసి తెలిసి నీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దు తల్లి. ఏం చేస్తే నీ జీవితం బాగుపడుతుందో, ఏం చేస్తే నువ్వు సంతోషంగా ఉండగలవో ఒక్కసారి ఆలోచించు. ఇక కేవలం అది మాత్రమే చెయ్యి, ఇక అన్నీ మారుతాయి. నీ కష్టాలు తీరే సందర్భం ఇక వచ్చేసింది తల్లి. సంతోషం అనేది నీకు శాశ్వతంగా నీతోనే ఉండబోతుంది. నీ ఆనందం సంతోషం అన్నిటినీ కూడా మూటగా కట్టి స్వయంగా నీ బాబా నీకు అందిస్తారు.
కాబట్టి ఇకనైనా రాత్రులు ఏడుస్తూ గడపకుండా నీ ఆనందాన్ని నువ్వు వెతుక్కో. ఎక్కడైతే నీకు ఆనందం ఉంటుందో అక్కడికి నువ్వు వెళ్ళావంటే నువ్వు కోరింది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇకనైనా హాయిగా నిద్రిస్తావు కదా. నీ బాబా చెప్పేది ఏంటో నీకు అర్థమవుతుంది కదా. ఇక నీకు భయము బాధ ఎందుకు తల్లి, హాయిగా ప్రశాంతంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, మనం మనలో చాలామంది కూడా కన్నీళ్లు పెట్టుకుంటూనే పడుకో ఉంటారన్నమాట. ఇంకొంతమంది ఆ కన్నీళ్లలోనే సమయం ఎలా గడిచిపోతుందో తెలియకుండానే తెల్లారిపోతూ ఉంటుంది. అలా చాలామంది Sai భక్తులైతే ఉన్నారు. వాళ్ళందరి కోసంగా బాబాగారు తీసుకొచ్చిన ఈ సందేశం అన్నమాట. ఈ సందేశం వెనుక ఉన్న అర్థం పరమార్థం అర్థం చేసుకోండి, కాస్త ఆలోచించండి. ఏం జరిగినా సరే అంతా మన మంచికి అనుకుంటే ఏది కూడా మనకి బాధను కలిగించదన్నమాట. సో ఇది అండి ఈ వీడియో. ఈరోజు ఈ సందేశం బాబాగారి వాక్కు మీ అందరికీ నచ్చింది, అర్థమైంది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.